Hello friends, 10 ఏళ్ల కుర్రాడు భవిష్యత్తు గురించి జోస్యం చెప్పినప్పుడు అది విన్నవాళ్లకు ఏమనిపించింది? యోగి ప్రభుత్వం కూడా ఇది విని ఆశ్చర్యపోయింది. ఈ సంఘటన ఉత్తరాఖండ్లో జరిగింది. మరి ఆ సంఘటన ఏంటో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి. 10 ఏళ్ల బాలుడు జోస్యం చెప్పినప్పుడు అసలేం జరిగింది? అతని జోస్యం విని అందరూ ఆశ్చర్యపోయారు. ఉత్తరాఖండ్లోని హల్ద్వానీలో జరిగిన యథార్థ సంఘటన ఇది. ఇక్కడ గౌరవ్ అనే కుర్రాడు తన పేరెంట్స్తో కలిసి ఉండేవాడు. కానీ అతని ఫ్రెండ్స్ మాత్రం గౌరవ్లో ఒక డిఫరెంట్ క్వాలిటీ ఉందన్న విషయాన్ని గుర్తించి ఆశ్చర్యపోయారు. గౌరవ్ అందరి పిల్లల కంటే చాలా భిన్నంగా ఉండేవాడు. మిగతా పిల్లల్లా ఆడుకోవడం, తిరగడం ఇష్టం ఉండేది కాదు. కేవలం కొండలపైకి వెళ్ళి ఆకాశం వైపు చూసి మేఘాలతో మాట్లాడేవాడు. గౌరవ్ చేసే ఈ పనులను చూసి గౌరవ్ తల్లిదండ్రులు కూడా చాలా ఆశ్చర్యపోయారు. తమ బిడ్డకు ఏదైనా మానసిక రుగ్మత ఉందా అని ఆశ్చర్యపోయేవారు. అందుకే ఆ తల్లిదండ్రులు గౌరవ్ను కొంతమంది డాక్టర్స్కి చూపించారు. కానీ అతనికి ఏ హెల్త్ ఇష్యూ లేదని చెప్పారు. చాలా హెల్దీగా ఉన్నాడని చెప్పారు. కానీ గౌరవ్ తల్లిదండ్రులు మాత్రం బాధపడుతూనే ఉండేవారు. దేవుడు తమకు ఇలాంటి కొడుకును ఎందుకిచ్చాడో అని బాధపడేవారు. కానీ అతని భవిష్యత్తు ఎలా ఉంటుందో అంటూ ఇంకా భయపడేవారు. గౌరవ్ స్వభావం చూసి గ్రామస్తులు కూడా ఆశ్చర్యపోయారు. మీ అబ్బాయికి దెయ్యం పట్టింది, మంత్రగాడి దగ్గరకు తీసుకెళ్ళండి అంటూ ఉచిత సలహాలు ఇచ్చేవారు. కానీ గౌరవ్ ఎప్పుడూ తన తల్లిదండ్రులకు తనకు ఏమీ జరగలేదని, తాను చాలా బాగున్నానని చెప్పేవాడు. ఎవరూ తన గురించి ఆందోళన చెందవద్దు అనేవాడు. గౌరవ్ చెప్పే ఆశ్చర్యకరమైన విషయాలు విని వాళ్ళు చాలా కలత చెందేవాళ్ళు. ఇంత చిన్న వయసులో మా అబ్బాయి ఎలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు అంటూ బాధపడేవారు. ఫ్రెండ్స్, ఇలా జరుగుతున్న టైంలో ఒకరోజు గౌరవ్ తన తల్లిదండ్రులతో పాటు గ్రామస్తులందరినీ ఒకే చోట గుమిగూడమని చెబుతాడు. గౌరవ్ తండ్రి ఆ మాటలకు చాలా ఆశ్చర్యపోయారు. కానీ గౌరవ్ ఆదేశాల మేరకు గ్రామస్తులందరినీ సమీకరించాడు. గ్రామంలోని పెద్ద భూస్వామి కూడా అక్కడే ఉన్నాడు. అప్పుడు గౌరవ్ ఇలా అంటాడు, అయ్యా పెద్ద భూస్వామి గారు, రేపు సాయంత్రం మీరు బావిలో పడడం వల్ల మీకు కాలు విరిగే అవకాశం ఉందని చెప్పి అక్కడి నుంచి తన ఇంట్లోకి వెళ్తాడు. మరోవైపు గ్రామస్తులంతా గౌరవ్ మాటలకు జోక్గా భావించి వదిలేస్తారు. కానీ రెండో రోజు ఆ పిల్లాడు ఏదైతే చెప్పాడో అదే జరుగుతుంది. ఆ భూస్వామి తన పొలాలను చూడడానికి వెళ్తూ ఉండగా ఆ సమయంలో వర్షం జోరుగా పడుతుండడంతో కాలు జారి బావిలో పడి కుడి కాలు విరగ్గొట్టుకున్నాడు. ఆ సమయంలో ఒక జర్నలిస్టు తన సైకిల్పై అటుగా వెళుతూ బావిలో నుంచి వినిపిస్తున్న అరుపులు విని బావి దగ్గరకు వెళ్ళి చూడగా అందులో నిజంగా భూస్వామి పడిపోయి అరుస్తూ ఉన్నాడు. అప్పుడు ఆ జర్నలిస్ట్ కొంతమంది గ్రామస్తులను సమీకరించి అతన్ని బావిలో నుంచి బయటకు తీసుకొస్తాడు. అప్పుడు ఆ భూస్వామి గ్రామస్తులందరి ముందు తనను ఈ జర్నలిస్ట్ ఈ బావిలో పడేశాడని అబద్ధం చెప్తాడు.
అప్పుడు గ్రామస్తులందరూ కలిసి జర్నలిస్ట్ను గ్రామం నుండి దూరంగా ఉండాలంటూ చెప్తారు. ఇక ఇప్పుడు గ్రామస్తులంతా ఆశ్చర్యపోయారు. ఈ విషయాన్ని నిన్న చిన్నపిల్లాడు గౌరవ్ చెప్పాడని, అతని మాటలు నిజమయ్యాయని అనుకున్నారు. ఇప్పుడు గ్రామ ప్రజలందరూ గౌరవ్ మాటలు నిజమని నమ్మడం ప్రారంభించారు. ఇప్పుడు గ్రామస్తులందరూ గౌరవ్ ఇంటికి వెళ్ళి తమ భవిష్యత్తు ఎలా ఉంటుంది అని తెలుసుకోవడానికి వచ్చేవారు. గౌరవ్ వద్దకు ఎవరు వెళ్ళినా గౌరవ్ వాళ్లకు ఖచ్చితమైన జోస్యం చెప్పేవాడు. మీ భవిష్యత్తులో మీకు చాలా విషయాలు జరగబోతున్నాయని చెప్పేవాడు. ఇప్పుడు గౌరవ్కు 10 సంవత్సరాలు నిండాయి. ఒకరోజు గౌరవ్ మళ్ళీ గ్రామస్తులందరినీ సమీకరించి గ్రామం వెలుపల ఓ పాత అఘోరీ గుహ ఉందని, అందులోకి వెళ్ళాలి అని గ్రామస్తులకు చెప్పాడు. అఘోరీ గుహ చాలా ప్రమాదకరమైన గుహ అని అందరికీ తెలుసు. అందుకే గౌరవ్ మాటలు విని గ్రామస్తులందరూ ఆశ్చర్యపోయారు. గుహలోకి వెళ్ళిన వారెవరూ తిరిగి రాలేదు. అందుకే గ్రామస్తులంతా భయపడుతూ ఉంటారు. కానీ అక్కడికి వెళ్ళడానికి మాత్రం సరే అంటారు. మరుసటి రోజు గౌరవ్ అఘోరి గుహలోకి వెళ్తాడు. గుహలోకి వెళ్ళి 3 నెలలు గడిచాయి. కానీ అతను మళ్ళీ తిరిగి రాలేదు. ఇప్పటి వరకు గుహలోకి వెళ్ళడానికి ఎవ్వరూ సాహసించలేదు. వెళ్ళి ఆ పిల్లాడికి ఏమైందో చూడాలని కూడా ఎవరూ అనుకోవడం లేదు. అయితే గౌరవ్ కూడా గుహలోనే చనిపోయి ఉంటాడని గ్రామస్తులంతా భావించారు. బతికి ఉంటే తిరిగి వచ్చేవాడిని, కానీ చనిపోయాడు కాబట్టి అతను తిరిగి రాలేదు అని అంతా అనుకున్నారు. కానీ అకస్మాత్తుగా ఒకరోజు రాత్రి అతని కంఠం వినిపించింది. చాలా గంభీరంగా ఉంది. గుహ లోపలి నుండి గౌరవ్ మాట్లాడుతున్న స్వరం వినిపిస్తుంది. ఇది చూసి గ్రామస్తులంతా ఆశ్చర్యపోయారు. మరుసటి రోజు ఉదయం రాగానే గౌరవ్ గ్రామానికి తిరిగి వస్తాడు. గౌరవ్ను చూసి గ్రామస్తులంతా ఆశ్చర్యపోయారు. అప్పుడు గౌరవ్ ఊరి మధ్యలోకి వెళ్ళి ఒక పెద్ద చెట్టు దగ్గర కూర్చుంటాడు. అయితే గ్రామస్తులంతా కూడా గుహ లోపలికి వెళ్ళాక అక్కడ ఏం జరిగిందో చెప్పమని అడుగుతారు. ఎందుకంటే వాళ్ళంతా ఆ విషయాలు తెలుసుకోవాలని అనుకుంటూ ఉంటారు. అప్పుడు గౌరవ్ కొన్ని విషయాలు చెప్తాడు. గుహలోకి వెళ్ళిన తర్వాత సమయం ఆగిపోయినట్టుగా అనిపించిందని, గుహలోకి వెళ్ళిన తర్వాత అతనికి వయసు పెరగకపోవడం చూశాను అంటాడు. అయితే నెల రోజుల తర్వాత ఈ ఊరికి పెద్ద సమస్య రాబోతోందని గౌరవ్ చెప్పాడు. ఆ మాటలు విని గ్రామస్తులంతా, గౌరవ్ ఏమంటున్నావు నువ్వు? ఈ ఊరికి ఏ సమస్య వస్తుందో చెప్పు బాబు అని అడుగుతారు. అప్పుడు గౌరవ్, ఒక నెల తర్వాత ఈ గ్రామంలోని ప్రజలందరి వయసు పెరగడం ఆగిపోతుంది, సమయం పూర్తిగా నిలిచిపోతుంది. అలా ఒక నెల మొత్తం క్షణాల్లో గడిచిపోతుంది. సరిగ్గా నెల రోజుల తర్వాత గౌరవ్ చెప్పిన విషయం నిజం కాబోతోంది అనుకున్నారంతా. ఒకరోజు గ్రామంలో భారీ వర్షం కురిసి ఆగిపోయింది. అప్పుడు గ్రామంలోని గడియారాలు నడుస్తున్నాయి, కానీ టైం మాత్రం అలాగే ఉండిపోయింది. ఆ గ్రామంలో పుట్టిన పిల్లల వయసు, శరీరం అస్సలు పెరగడం లేదు.
గౌరవ్ చెప్పిన జోస్యం నిజమవుతోందని గ్రామస్తులందరికీ అర్థమైంది. దాంతో గ్రామస్తులందరూ కలత చెందడం మొదలైంది. ఒకరోజు గ్రామస్తులు భూస్వాములందరూ కలిసి గౌరవ్ దగ్గరకు వెళ్ళి, మీరు ఏదైతే భవిష్యవాణి చెప్పారో అదే నిజమైంది. మాకు చాలా కష్టంగా ఉంది. మీరు చెప్పింది నిజమైంది. ఇప్పుడు దీనికి పరిష్కారం చెప్పండి అని వేడుకున్నారు. గ్రామస్తులందరి మాటలను విన్న గౌరవ్, ఇప్పుడు ఈ సమస్యకు ఏకైక పరిష్కారం ఈ గ్రామానికి సంబంధించిన ఎవరైనా ఒకరు తిరిగి అఘోరి గుహలోకి వెళ్ళాలి అంటాడు. అలా వెళ్ళిన వాళ్ళు ఎప్పటికీ తిరిగి రారు. అప్పుడే ఈ గ్రామం యొక్క సమస్య పరిష్కారం అవుతుంది. కాబట్టి ఆ అఘోరి గుహలోకి ఎవరు వెళ్ళాలి అనుకుంటున్నారో మీకు మీరే నిర్ణయించుకోండి అని గౌరవ్ చెప్పాడు. గ్రామస్తులందరూ అఘోరి గుహలోకి వెళ్ళడానికి నిరాకరిస్తారు. కానీ అప్పుడు గౌరవ్ ఆ ప్రజలందరి ముఖాలను చూసి, పర్వాలేదు, ఇప్పుడు నేనే ఆ గుహలోకి వెళతాను అని చెప్తాడు. చిన్న వయసులో గౌరవ్ మాటలు విని గ్రామస్తులంతా ఆశ్చర్యపోయారు. మీరే ఈ జోస్యం చెప్పారు కాబట్టి మీరే మమ్మల్ని ఈ సమస్య నుండి బయటపడేయండి అని ప్రాధేయపడ్డారు. అలా రెండో రోజు రానే వచ్చింది. గౌరవ్ తన తల్లిదండ్రులతో, నాన్న, నన్ను క్షమించండి, నేను ఈ జన్మలో మీతో ఉండలేను. కానీ వచ్చే జన్మలో నేను మీతోనే ఉంటానని వాగ్దానం చేస్తున్నాను. నేను మళ్ళీ మీ ఇంట్లో పుడతాను. నా కోసం కంగారు పడొద్దు అని చెప్పి గౌరవ్ అఘోరి గుహ వైపు వెళుతూ ఉంటారు. గౌరవ్ గుహలోకి వెళ్ళగానే గ్రామం మళ్ళీ మామూలు స్థితికి వచ్చేస్తుంది. దాంతో గ్రామస్తులందరూ చాలా సంతోషించారు. కానీ పెద్దవాళ్లైనా గౌరవ్ తల్లిదండ్రులు తమ కుమారుడు గౌరవ్ను కోల్పోయినందుకు బాధపడడం మొదలుపెట్టారు. ఆ రోజు రాత్రి గౌరవ్ తల్లిదండ్రులు నిద్రపోయాక వారికి కలలో గౌరవ్ కనిపించాడు. అమ్మా నాన్న, నేను పూర్తిగా బాగున్నాను. మీరు నా గురించి ఆందోళన చెందుతున్నారా? బాధపడకండి. నేనిక్కడ మీ గురించి తలుచుకుంటూ ఉన్నాను. మీరు హాయిగా ఉండండి. వచ్చే జన్మలో మనం మళ్ళీ కలుద్దాం. మీకు నాలాంటి కొడుకు కాదు ఈ జనాల్లో కావలసింది. కొన్ని కారణాల వలన ఈ జన్మలో ఇలా పుట్టాను అని గౌరవ్ అన్నాడు. మరోవైపు గ్రామస్తులందరూ పెద్ద విపత్తు నుంచి బయటపడినట్టు ఎంతో ఆనందంతో పిల్లాపాపలతో సంతోషంగా ఉండడం స్టార్ట్ చేశారు. కానీ ఆ గుహ మీదుగా ఆ గ్రామస్తులు ఎవరైనా వెళ్లారంటే మాత్రం ఆ గుహ లోపలి నుండి గౌరవ్ మాట్లాడే శబ్దం వినిపిస్తూ ఉండేదని, అలాగే గుహ లోపలి నుండి ఒక పిల్లవాడి ఏడుపు శబ్దం కూడా వినిపించేది అని చెప్పుకునేవారు. కాబట్టి కొంతకాలం తర్వాత ఆ గుహ మీదుగా వెళ్లే మార్గం శాశ్వతంగా మూసేశారు. మిత్రులారా, ఈ యథార్థ సంఘటన ఉత్తరాఖండ్లోని హల్ద్వానీలో జరిగింది. నిజంగా ఒక ఊరి కోసం ఒక పిల్లాడి త్యాగం ఇక్కడ కనిపిస్తోంది. ఆ పిల్లాడు ఆ త్యాగం చెయ్యకపోయి ఉంటే ఆ గ్రామం పరిస్థితి ఏమై ఉండేదో ఎవ్వరికీ తెలియదు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.